విచిత్రవాణి విన్యాస ధన్యోపన్యాస వైభవం వర్ధయత్వనిశం సీతారామ పాదయుగే మమ. ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి స్త్రీలందరికీ కూడా ఒక చిన్న సూచన, చిన్న మనవి, ప్రార్థన. ఒకప్పుడు ఆడవాళ్ళకి పెట్టిన నియమాలు కానీ ఆచారాలు కానీ అవి చాదస్తాలుగా స్త్రీలందరినీ కూడా ఇబ్బంది పెట్టే రకంగా చెప్తుంటారు. అలా ఇబ్బందులు పెట్టినటువంటి దుర్మార్గులు ఉన్నమాట నిజమే. కానీ మన ఆచారాలలో అలాంటి పనిగట్టుకుని ఇబ్బంది పెట్టమని ఎక్కడా లేదు. స్త్రీలకు అద్భుతమైన గౌరవమే ఇచ్చారు. ఆ శ్లోకాలు కూడా మనం తప్పర్థం చేసుకుంటాం. మాఘమాసానికి సంబంధించి ఆ రచనలు వస్తాయి. ఉదాహరణకి ఒక రెండే నిమిషాలు చెప్పుకుందాం. ఒకటి ఓ శ్లోకం ఉంది. ఆ శ్లోకం వినగానే ఆడవాళ్ళంతా కారాలు మిరియాలు నూరేసి ఆ గ్రంథం ఎక్కడుందో తగలబెట్టండి అంటారు. ఏమిటది? మనుస్మృతి. దాంట్లో ఏముంది? పితా రక్షతి కౌమారే భర్త రక్షతి యవ్వనే రక్షంతి వాస్తవ్య అర్ధకే పుత్రాణం న స్త్రీ స్వాతంత్రమర్హతి. మీరు చివరి వాక్యమే పట్టుకుని న స్త్రీ స్వాతంత్రము, ఆమెకి స్వతంత్రత లేదు అన్నదే పట్టుకుని కారాలు మిరియాలు నూరుతారు. సంస్కృతం చదువుకున్నారమ్మా. ఎక్కడైనా ఒక శ్లోకంలో ఒక పదము పునరుక్తి చేసి మళ్ళీ ఆ పదం పునరుక్తి కాకుండా ఇంకో పదం వాడారంటే వ్యాకరణ శాస్త్రంలో వేరే అర్థం ఉంటుంది. ఇది ఋగ్వేదమే చెప్పింది. రక్షతి అంటే రక్షిస్తాడు అని అర్థం చెప్తారు అందరూను. కాదు, రక్షించి తీరాలి, ఇది అర్థం. అక్కడ వేదంలో ఒక వాక్యం ఉంది, తీర్థే స్నాతి. తీర్థంలో స్నానం చేస్తాడు కాదు, తీర్థములో స్నానము చేసి తీరాలి. ఇక్కడ బాధ్యత మగవాళ్లకే చెప్పారు. ఆమె బాల్యంలో ఉండగా, కౌమారంలో ఉండగా తండ్రిగా ఉన్న పెద్ద మనిషి రక్షించి తీరాలి. రక్షిస్తాడు కాదు, నియమం. పిత రక్షతి, భర్త రక్షతి. వివాహం చేసుకున్న తర్వాత ఎట్టి పరిస్థితుల్లోనూ ఆమె రక్షణ బాధ్యత భర్తకి మాత్రమే. వార్ధక్యంలో సంతానము. చివరి వాక్యం ఏమిటండి? స్వాతంత్రం అంటే విచ్చలవిడితనం కాదండి, స్వతంత్ర. ఎప్పుడూ కూడా స్త్రీ తనను తాను రక్షించుకునే స్థితి లోపల ఉండడానికి వీల్లేదు.
అది అర్థం అక్కడ. సెల్ఫ్ ప్రొటెక్షన్ అంటున్నారే, ఆ బాధ్యత ఆడవాళ్ళకి అప్పచెప్తే అది పరమ దరిద్రం అన్నాడు శాస్త్రంలోను. వీరమిత్రోదయం అనే గ్రంథంలో ఆడవాళ్ళ ఆభరణాలు వర్ణిస్తూ ఆభరణాలు ఎందుకయ్యా అన్ని రకాలని ఆయన ఇదే శ్లోకం చెప్పి చెప్తాడు. ఆడవాళ్ళు పెట్టుకునే ఒక్కొక్క ఆభరణం ఉందే, ఇవన్నీ కూడా షో కోసం అందం కోసం కాదుట. ఒక్కొక్క ఆభరణంలో ఒక ప్రత్యేకత ఉంటుందట. ప్రమాదం ముంచుకొస్తే ఈ ఆభరణాలతోటే రక్షణ చేసుకోవచ్చు. ఎలాగంటారా, వడ్డాణం ఉంది, లక్షలు ఖర్చు పెట్టమని కాదు, ఎవడైనా కానీ పొరపాటున అడ్డం వచ్చినట్టయితే వడ్డాణం ఎలా చేస్తారో ఇప్పుడు ఎలా చేస్తారో తెలియదు, కానీ వడ్డాణమునకు మధ్య భాగం మెత్తగానే ఉంటుంది, రెండంచులు కత్తి పదులతో ఉంటాయి. తీసి కొట్టినట్టయితే అవతలవాడు పోస్ట్ మార్టం కూడా దొరకడు. ఇలాంటిది ఒక చలనచిత్రంలో వాడుకున్నారు పెద్దలు ఒక చోట. అది అలాగా చేతికి గాజులు ఉండాలి. మొదటి గాజు బొడిపెలు ఉండాలి, రెండవ గాజు అంచులు ఉండాలి, మూడవ గాజు సన్నగానే ఉండాలి. చేత్తోటి పట్టుకుంటే రెండవ చేత్తో కొడితే శిరస్సు మీద ఎందుకు పనికిరాడు. అలాగే మిగిలిన వాటి కూడా పెద్ద నియమం చెప్పాలి, అస్త్రభూషణాధ్యాయము అని చెప్పి దాని పురాణంలో ఉంది, వీరమిత్రోదయంలో ఉంది. అందుకనే రక్షణ బాధ్యత ఎవరిది? భర్తదని చెప్పారు. అల్లా చెప్పారు తప్ప పని మనిషిలా మాత్రం చూడలేదు. అలాగే పెళ్లిలో కూడా చెప్పే చోట ఇంద్రాణి ఏతు ఎంత చెప్పినా, అమ్మా నువ్వు వెళుతున్నది సామ్రాజ్యానికి, సామ్రాజ్ఞి భవ ఎందుకని చెప్తున్నావు? ఈ కుబ్జ కథ చెప్పడానికే మాట్లాడుతున్నాం మనం. అందుకని ఈ కుబ్జ కథ కూడా అలాంటిదే. ఆమె దుఃఖంతో ఉంది. ఇలాంటి పాపం పోవాలంటే పాతకాలపు రోజుల్లో విగత భర్తృకలు వస్త్రాలు ఎలా ధరించాలి, ఎలా తిండి తినాలి, ఇదంతా చెప్పారు. దీనికి మూలం ఎక్కడుందని ఎవళ్ళైనా విద్యాధికులైన స్త్రీలు, విద్యాధికురాండ్రైన వాళ్ళు ఎక్కడైనా చూచారా? ఎంతసేపు కూడా వాడు చేశారు, వీడు చేశారు. ఒక్కసారి మహాభారతం తీయండి, ధృతరాష్ట్రుడు పాండురాజు పుట్టే చాప్టర్ ఉంది, అధ్యాయం. అక్కడ భీష్ముడు ఆ మహాతల్లికి చెప్పాడు. ఎవరికి? పెద్దావిడికి. ఏమిటి ఆ మహాతల్లి, ధృతరాష్ట్రుడు తల్లిగారు ఉన్నారు కదా ఆవిడ, ఆ మహాతల్లికి చెప్తాడు, సత్యవతీదేవికి. ఈ నియమాలు ఎక్కడి నుంచి వచ్చాయో చెప్పాడు. దానికి కూడా మళ్ళీ పురాణగాథ ఉంది, అది కూడా మనకి మాఘమాసంలో వస్తుంది. అందుకని ఇది పనిగట్టుకు పెట్టింది కాదమ్మా. అంచేత ఇక్కడ ఈ కుబ్జ అన్న అమ్మాయి తన కష్టం వస్తే ఆ కష్టం పోవడానికి ఒంటి పూట భోజనం చేసింది.
అంతేకాదు ఒంటిపడి కడుపు మార్చుకోలేదు, రోజంతా కలిసి ఉండేలాంటి భోజనం చెయ్యాలి. చేసింది, స్నానాలు చేసింది, వల్కలము ధరించింది. అలాంటి ఆవిడ పుణ్యవశం చేత ఈ యుగంలో ఈ కష్టపడ్డప్పటికీ ఈమె కాస్త ఊర్ధ్వలోకానికి వెళ్ళి విష్ణులోకంలో ఆరు వేల సంవత్సరాలుంది. అంటే ఏమిటి, ఎవళ్ళైనా సరే ఒక నియమం పాటించినప్పుడు లోకంలో వాళ్ళు కష్టపడిన సన్నివేశం ఉండొచ్చును. ఎంచేతంటే పూర్వకాలంలో చదువుకునేవాళ్ళు చాలా కష్టపడ్డారు. కానీ కష్టపడిన వాళ్ళు ఏం చేశారు, ఉన్నత ఉద్యోగం రావని కష్టం మర్చిపోయారు కదా వాళ్ళు. ఇదెందుకు మర్చిపోతున్నారు మీరు? అలాంటిది ఆ అమ్మాయి ఊర్ధ్వలోకంలో ఉండగా కింద లోకంలో ఇద్దరు మహామహులు ఉన్నారు, తెలివితేటలు కలిగిన వాళ్ళు, మహాభక్తులు వాళ్ళు. ఎంత గొప్ప భక్తులంటే పరమశివుణ్ణి ప్రార్థించారు, ఇంద్రుణ్ణి ప్రార్థించారు, బ్రహ్మదేవుణ్ణి ప్రార్థించారు. బ్రహ్మదేవుణ్ణి అందరినీ ప్రార్థించి వాళ్ళకు వరం కోరుకున్నారండి. ఏమిటో తెలిసినా మనకందరికీ తెలివితేటలు. మరి వరం కోరుకున్న రాక్షసులు ఇచ్చిన దేవతలు తప్ప అది, వాళ్ళు నాశనం ఎందుకు అవుతున్నారండి? చాలామంది పరమశివుల వారిని ఇదే తప్పు పడతారు. మరి వాళ్ళ భక్తులు ఎందుకు పోతున్నారు? వరానికి ఫలితం ఇవ్వడం పరమశివుని తప్పు కాదు. పైన ఆయనకి ఏం పెట్టాం పేరు? బోళాశంకరుడు. బాబు బోళాశంకరుడు కాదు, బోలా శబ్దానికి అర్థం వేరే ఉంది. అంటే ఆసుతోష, వెంటనే సంతోషిస్తాడు. నీ దగ్గర పనివాడు పనిచేస్తే వాడు అనుకున్న దానికంటే ఎక్కువ ఇస్తావు డబ్బు, నీ తప్పు కాదు. వాడు తాగి తందనాలు ఆడితే నిన్ను తిడితే ఎలాగా? చెప్పింది వాడు తప్పు. అలాంటి భక్తులంతా అదే చేశారు. వరాలు పొంది చెయ్యకూడని తప్పులు చేశారు. అందుకని ఆ వరాలు ఇచ్చిన స్వామి వచ్చి చంపడం కూడా జరిగింది కొన్ని చోట్ల. ఇది అర్థం తెలియకుండా మాట్లాడద్దు మనం. అందుకని ఆ రాక్షసుడిద్దరు ఏం కోరారో తెలుసా అంటే, మేమిద్దరము సమాన బలం కావాలి, అంతేకాదు మాకు మరణం అన్నది రాకూడదు. బ్రహ్మదేవుడు అన్నాడు, ఇది కుదరదు బాబు అన్నాడు. అయ్యా, మాఘ వైభవంలో శ్లోకాలే చెప్పుకు వెడుతుంటే మనకి సమయం చాలదు కనుక ఆ తత్వాన్ని సూక్ష్మంగా చెప్పుకుంటూ వెడుతున్నాం మనం, కొత్త విశేషాలు చెప్పుకుంటున్నాం. ఎలాగా వాడి వల్ల నా చావు ఉండాలి, నా వల్ల వాడి చావు ఉండాలి. అంటే ఇద్దరము యుద్ధంలో ఉండి కొట్టుకు చావాలి తప్ప మమ్మల్ని వేరేవాడు చంపకూడదు. ఐడియా బాగుంది కదండి. కానీ వీళ్ళిద్దరూ ఎంత ప్రేమంటే వీడు లేకపోతే వాడన్నం తినడు, వాడు లేకపోతే తను నిద్రపోడు. ఇలా ఉన్నారు. పాపం బ్రహ్మచారులుగా ఉన్నారులేండి. పెళ్ళిళ్ళు అయితే చేసుకోలే, ఓ తపస్సులు చేసేస్తున్నారు, లోకాలు నానా ఇబ్బంది పెడుతున్నారు. ఆ సమయంలో ఇంద్రుడు వచ్చాడు. స్వామి, ఏం వరాలు ఇచ్చావయ్యా, కొంప తవ్వుతున్నావు. హిరణ్యకశిపుడికి ఎలాగే ఇచ్చావు, హిరణ్యాక్షుడికి ఎలాగే ఇచ్చావు, రావణాసురుడికి ఎలాగే ఇచ్చావు, చస్తున్నాం మీ మధ్యలో అన్నాడు.
అలాగా వాళ్ళిద్దరినీ చంపాలి కదా, అయితే విష్ణుమూర్తిని అడుగుదాం. విష్ణుమూర్తి నవ్వాడు. అడ్డమైన వరాలు ఇవ్వడం నీ వంతును, చంపడం నా వంతా, నీకేం పని లేదనుకున్నావా అన్నాడు. అని చెప్పి బ్రహ్మదేవా ఆలోచించు, వాళ్ళు ఎలా మరణిస్తారో నువ్వే ఆలోచించి ప్రయత్నించు, దానికి ఆలోచన నేను చెప్తాను అనేసరికి బ్రహ్మదేవుడు ఒక తల కాదు కదా, నాలుగు తలలు గోక్కున్నాడు పాపం. అప్పుడు వచ్చింది ఒక ఆలోచన. ఏం ఆలోచన? అది పై భాగంలో మాట్లాడుకుందాం, ముందుగానే చెప్పేస్తాను. ఆ రాక్షసుల పేరేమిటో తెలుసా అండి? సుందుడు, ఉపసుందుడు. ఎప్పటికీ దెబ్బలాడుకుంటున్న వాళ్ళు మంచి స్నేహితులే, సుందోపసుందుల్లా ఉన్నారంటారు. ఆ కథ వచ్చే మాటలో, వచ్చే సన్నివేశంలో మనం చెప్పుకుందాం. అంతవరకు సమస్త సన్మంగళాని సంతు.